ఎక్కడో కాదు, ఇవాళ స్థానిక సంస్థల్లో మరి 34% బీసీలకు రిజర్వేషన్ ఉంటే దానిని మరి ఆనాడు బీఆర్ఎస్ ప్రభుత్వం దాన్ని కుదించి 18%కి తగ్గిస్తే నోరు విప్పని కాంగ్రెస్ పార్టీ ఆ రకంగా రాజకీయంగానే తృణంగానే మీరు తృణప్రాయంలోనే అణిచివేస్తే నోరు విప్పని కాంగ్రెస్ పార్టీ. ఇవాళ మీరు మరి ఈ స్థానిక సంస్థల్లో జిహెచ్ఎంసీలో 150 డివిజన్లలో 34%కి అనుగుణంగా 50 డివిజన్లు బీసీలకు కేటాయించడం జరిగింది. 50 బీసీలకు కేటాయిస్తే ఈ బీసీల పేరు మీద జనరల్ స్థానంలో ఈ పాటికే మజ్లిస్ అనేక సీట్లు గెలిచి ఉన్నప్పటికీ 50 సీట్లలో 31 సీట్లు ఇవాళ ముస్లిం పేరు మీద, బీసీల పేరు మీద ముస్లిమ్స్ గెలిచి వచ్చారంటే, అంటే 31 సీట్లు 50లో, అందులో 29 కాంగ్రెస్, ఎంఐఎం, 2 బీఆర్ఎస్. చివరికి మీరు డిప్యూటీ మేయర్గా ఆనాడు బీఆర్ఎస్ ఏవైతే ఎంపిక చేసిందో బాపా ఫసీయుద్దీన్ బీసీ కోటాలో గెలిచినటువంటి వ్యక్తి. అంటే ఇది బీసీల హక్కులు కాలరాయడం కాదా? బీసీలను అణిచివేయడం కాదా? 50 డివిజన్లలో ఇవాళ 31 స్థానాలు అంటే 19కే ఇవాళ హిందూ బీసీలు పరిమితం చేయడం అంటే ఇంతకంటే దౌర్భాగ్యం బీసీల పట్ల ఈ కాంగ్రెస్ బీఆర్ఎస్ వివరిస్తూ ఉంటే ఇవాళ బీసీలు అమాయకులు కాదు, మోసపోడు. ఈ రకంగా ఆంధ్రప్రదేశ్ను ప్రయోగశాలగా మారిస్తే కర్ణాటకలో కూడా కేటగిరీ 2B కింద ముస్లింలందరినీ కూడా ఆ జాబితాలు చేర్పించేసి ఆ బీసీలకు ఉన్న రిజర్వేషన్లో పెద్ద ఎత్తున ఇవాళ ఆ ముస్లింలు తన్నుకుని పోతూ ఉంటే మీరు ఇవాళ ప్రేక్షక పాత్ర వహిస్తారు. బీసీల హక్కులు ఏమైనా పర్వాలేదు, బీసీలు నోరులేని జీవులు, వాళ్లకు ఇవాళ సంఘటితంగా లేరు, ఓటు బ్యాంక్ రాజకీయాలకు వారు ఇవాళ ఏ రకంగా ఒక సంఘటిత శక్తిగా లేరు. కాబట్టి మైనార్టీల బుజ్జగింపు చర్యల్లో భాగంగా కర్ణాటక, ఇవాళ ఆంధ్రప్రదేశ్, అదే రకంగా వెస్ట్ బెంగాల్లో టీఎంసీ మొత్తం ముస్లింలందరినీ కూడా అందులో బీసీలో చేరిస్తే అసలు బీసీలు ఏం కావాలి? అందుకని ఇవాళ అమిత్ షా గారు కానీ బీజేపీ కానీ ఇవాళ ఆంధ్రప్రదేశ్లో కానీ కర్ణాటకలో కానీ ఇవాళ ముస్లింలకు ఏదైతే బీసీల యొక్క మీరు ఈరోజు వారికి హోదా కల్పించి రిజర్వేషన్ పొందుతున్న దాన్ని రద్దు చేసి ఆ 4% ఏవైతే ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలో కొనసాగుతున్నాయో వాటిని ఎస్సీ ఎస్టీ బీసీలకు పెంచుతామని ఆ రకంగా పంచుతామని చెప్పితే మీకెందుకు ఈరోజు కడపమంట? మొసలి కన్నీరు కార్చే మీరు బీసీల పట్ల, ఎస్సీల పట్ల, ఎస్టీల పట్ల ఒక్కసారి ఈ వర్గాలన్నీ కూడా ఇవాళ గొంతెత్తి ప్రశ్నిస్తున్నాయి, నిలదీస్తున్నాయి. కాబట్టే ప్రజలు ఈ వర్గాలు మిమ్మల్ని నమ్మటం లేదు. కాబట్టే ఈ ఫేక్ వీడియోల సృష్టి, అబద్ధ అస్త్రాలనే చేసుకొని ఇవాళ మీరు ప్రచారం చేస్తాను. అంతేకాదు, ఇవాళ బీజేపీ బీఆర్ఎస్ ఒక్కటని మీరు ప్రచారం చేస్తూ ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు, లేదా బీజేపీ కాంగ్రెస్ ఒకటని ఇవాళ బీఆర్ఎస్ ప్రచారం చేస్తుంది. ఇద్దరి కూడా ఇవాళ ప్రధానమైనటువంటి ప్రత్యర్థిగా తెలంగాణలో బీజేపీ ఎదిగింది కాబట్టే ప్రజలు ప్రత్యామ్నాయంగా ఇవాళ బీజేపీని చూస్తున్నారు. భవిష్యత్తులో ఈ రాష్ట్రానికి బీజేపీ ఆవశ్యకతను గుర్తించి ఈరోజు బీజేపీని ఆదరిస్తున్నారు కాబట్టే ఈ రెండు పార్టీలు కలిపి బీజేపీని ఎదురుదాడి చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రత్యక్షంగా ఒకరిని ఒకరు విమర్శించుకుంటున్నప్పటికీ కాంగ్రెస్ బీఆర్ఎస్ పరోక్షంగా ఇద్దరు కలిసి ఏ రకంగా కుట్రలు పడుతున్నారో బీజేపీ తెలంగాణలో నిలువరించడానికి తెలంగాణ సమాజం అప్రమత్తంగా ఉన్నది. తెలంగాణ ప్రజలు కూడా ఇవాళ అప్రమత్తంగా ఉన్నారు కాబట్టే ఇవాళ మీరు అవినీతి గురించి మాట్లాడుతున్నారు. ఇదే అవినీతి విషయంలో ఈ రెండు పార్టీలు ఏ రకంగా రాజీ పడుతున్నాయో ఒకసారి తెలంగాణ ప్రజలు గమనించాలి. ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇదే కాళేశ్వరం మీద ఏ రకంగా మీరు ఆ రోజు ప్రచారం చేశారు, 1,00,000 కోట్లు దోపిడీ చేశారు. ఆ దోపిడీ చేసుకుని దాచుకున్నటువంటి సొమ్మును మేము కక్కించి ప్రజలకు పంచిపెడతామన్నటువంటి ఆనాడు రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదాలో పిసిసి అధ్యక్షునిగా ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కాళేశ్వరం సంబంధించిన ఫైళ్ళన్నీ కూడా ఎందుకు తొక్కు పెట్టేటువంటి కుట్రలు చేస్తూ ఉన్నారు? ఎందుకంటే ఇవాళ ఇద్దరు రాజీ పడ్డారు కాబట్టి, మియా బీబీ రాజీ పడ్డట్టు. ఎందుకంటే ఆనాడు ఓటుకు నోటు కేసులో కూడా ఆ రోజు ఏదైతే కేసీఆర్ గారు ఆనాడు మళ్ళీ రేవంత్ రెడ్డి మీద ఏదైతే మరి మీరు ఆ రకంగా మేము పట్టుకున్నామని చెప్పి కేసు పెట్టి జైలు పంపించిన మీరు ఆ తర్వాత ఎందుకు మెతక వైఖరి అవలంబించారో తెలంగాణ ప్రజలు తెలుసుకోదలుచుకున్నారు. కాబట్టి ఈరోజు ఈ రెండు పార్టీలు పరస్పరమైనటువంటి అవగాహనతో రాజీ పడ్డదానికి ఇది నాంది అని తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. మరి అటువంటి మద్యం కుంభకోణంలో భాగస్వామైన ఆమ్ ఆద్మీ పార్టీతో ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేతులు కలిపి ఇవాళ ఢిల్లీలో కలిసి పోటీ చేస్తుంటే దేనికి సంకేతం ఇది? అంటే పరోక్షంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ ఒకటి కాదా? ఒకసారి తెలంగాణ సమాజం ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. ఆమ్ ఆద్మీతో పార్టీతో కలిసి మద్యం కుంభకోణంలో భాగస్వామ్యమైనటువంటి బీఆర్ఎస్తో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఆమ్ ఆద్మీతో చేతులు కలిపిందంటే ఇది ఏ రకమైన సంకేతమో ఒకసారి ఆలోచన చేయాలి. అందుకనే వీళ్ళందరూ కూడా ఒక కూటమిగా ఏర్పడి మోదీ గారిని ఓడించాలి. ఎందుకంటే అవినీతి పరులన్నీ కూడా, అవినీతి పార్టీలన్నీ కూడా ఈ రకంగా ఏకమవుతున్నాయి కాబట్టే ఆ రకంగా అవినీతిని అంతమొందిస్తారని చెప్పి ఇవాళ మోదీ గారు ఇవాళ దీక్ష పూనారు కాబట్టి, భీష్మించుకున్నాడు కాబట్టి సహించలేక వీళ్ళందరూ కూడా ఏకమవుతున్నారనే విషయాన్ని కూడా గమనించవలసిందిగా నేను కోరుతూ, మరొకసారి సామాజిక న్యాయం విషయంలో ఎస్సీ అయినటువంటి రామ్నాథ్ కోవింద్ ఈ దళితుని రాష్ట్రపతి చేసింది భారతీయ జనతా పార్టీ. ఆదివాసీ మహిళ ద్రౌపది ముర్మును రాష్ట్రపతి చేసింది ఇవాళ భారతీయ జనతా పార్టీ. అత్యంత వెనకబడ్డ ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని ప్రధానమంత్రి చేసింది భారతీయ జనతా పార్టీ. కానీ ఈ ముగ్గురిని కూడా ఓడించేటువంటి కుట్రలు పడింది ఎవరంటే ఎస్సీని దళితుని రాష్ట్రపతి కాకుండా, ఒక ఆదివాసీ గిరిజన మహిళను రాష్ట్రపతి కాకుండా ఎవరిని మీరు బరిలోకి దించారు?